Saritha Talari garu madam.
Sir thank you sir, thank you so much. Good morning sir.
Yes madam, please.
Good morning to all. నా పేరు సరిత. మా అప్లైన్ వచ్చేసి Surender sir, Suresh sir and Khader sir. నేను ఈ బిజినెస్లో స్టార్ట్ అయినప్పుడైతే ఫస్ట్ నేను బిజినెస్ ప్లాన్ కూడా వినలేదు. ఒక ప్రొడక్ట్ ఉంది వాడమని నాకు సురేందర్ సార్ చెప్తే తీసుకొని స్టార్ట్ చేసిన. యాక్చువల్గా నా ప్రాబ్లం ఏంటి అంటే PCOD సార్. ఈ PCOD అనేది అందరూ PCOD అని ఒక ఫోర్ లెటర్స్తోని మాట్లాడతారు, కానీ లైఫ్లో అది ఎంత బాధాకరమైన విషయం అంటే అది నేను అనుభవించిన ఒక గత టెన్ ఇయర్స్ నుంచి. ఎట్లా అంటే యాక్చువల్గా నాకు ఎలా ఉంటుంది అంటే ఇది చెప్పాలో వద్దో నాకు తెలియదు, కానీ చెప్పుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే చాలా మందికి తెలియాలి. నాకు ఎలా అంటే ఒక ఇన్ పీరియడ్ టైంలో ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కంటిన్యూగా ఉండేదన్నమాట. అండ్ నెక్స్ట్ అది కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయింది కదా అని సంతోషపడే లోపే మళ్ళీ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అయ్యేది. అసలు ఎంత నరకం అనుభవించిన అంటే నేను ఒకటి అనుకునేది, అసలు దేవుడా ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఆడపిల్లలు ఉన్నారు కదా, నాకే ఎందుకు ఈ ప్రాబ్లం రావాలి, ప్రతి ఒక్కరికి ఒక three days four days five days అని మాట్లాడతారు కదా, కానీ నాకెందుకు లేదు అట్లా అని. ఒక వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, ఒక త్రీ ఇయర్స్ కాదు, టెన్ ఇయర్స్ అంటే అసలు ఎంత బాధ ఉంటుందో, ఎంత నరకం ఉంటుందో నేనైతే అనుభవించిన. ఒక ఒక్కొక్కసారి అయితే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కాదు, వన్ మంత్ కూడా కంటిన్యూ వచ్చిన రోజులు ఉన్నాయి. వన్ మంత్ కాదు, వన్ మంత్ కంప్లీట్ అయినాక మళ్ళీ సరే వన్ మంత్ ఉంది కదా, దాని తర్వాత మళ్ళీ రాదేమో అనుకుంటే మళ్ళీ గ్యాప్ వచ్చి two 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 months continue వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అసలు ఏంది ఇది, నాకు ఎక్కడా నాకు రిజల్ట్ లేదా అని చాలా బాధపడేదాన్ని నేను. ఎన్ని హాస్పిటల్ తిరిగిందంటే తిరిగిన ప్రతిసారి ఈవెన్ మన ట్యాబ్లెట్స్ వాడతాం కదా, ట్యాబ్లెట్స్ వాడిన టైంలో వన్ త్రీ మంత్స్ కంటిన్యూ వాడమంటారు, దాని తర్వాత ఒక టూ మంత్స్ ఏమో కరెక్ట్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్. అసలు ఏంటి ప్రపంచంలో ఎక్కడ రిజల్ట్ లేదా దీనికోసము, PCOD అనేది ఒక చిన్న వర్డ్ కింద మాట్లాడేస్తారు, ఎక్కడ లేదా ఆడపిల్లలకి ఇది అని నేను చాలా బాధపడేదాన్ని. అసలు నిజంగా మిరాకిల్ జరిగింది నాకు ఇక్కడైతే. నాకు అనిపిస్తుంది ఇప్పుడు నేను అందరు ఆడపిల్లలాగా కామన్గా thirty twenty five days thirty days హ్యాపీగా ఉంటున్నా, నాకు కరెక్ట్ టైంకి వచ్చి కరెక్ట్ టైంకి పోతుంది ఇది అంటేనే నాకు ఒక అమ్- అమృతం లాగా ఫీల్ అవుతున్నా నేను ఇదైతే. అంటే నా నేను కూడా అందరు ఆడపిల్లలాగానే ఉన్నా, అబ్బా నాకు ఇంత ఇంత అదృష్టం వచ్చిందా అని రోజు రోజు నేను చాలా సంతోషపడుతున్నా ఈ విషయానికైతే. ఎందుకంటే నా లైఫ్లో నేను క- అనుకునేదాన్ని ప్రతి ఒక్కరిని చూసి నాకు ఇట్లా లేదా, ప్రతి ఒక్కరు చెప్తుంటే ఏదో టెంపుల్ అని అటు ఇటు అని అందరు వెళ్ళే టైంలో నేను అసలు వెళ్ళకపోయి పోయేదాన్ని. అసలు వాళ్ళకున్న సంతోషాలు నాకు లేకపోయేది. ఏదో అసలు ఆ, ఇంకా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంది అనేది. ఆ, నాకు వాయిస్ కూడా అంటే బాధ అనేది చాలా ఉంది ఈ విషయంలో. నిజంగా నన్ను చూసి ప్రతి ఒక్కరి ప్రొడక్ట్ వాడాలి. ఇలాంటి PCOD అనే ఒక దాన్ని దూరం చేయాలంటే ఈ ప్రొడక్ట్ బెస్ట్, చాలా చాలా సూపర్, అసలు ఎక్సలెంట్ ప్రొడక్ట్. నిజంగా మన లయన్ ప్రసాద్ సార్ ఈ ప్రొడక్ట్ తీసుకోవడం అయితే ఉమ్, చాలా ధన్యవాదాలు సార్కి. నాకు ఇచ్చిన మా అప్లైన్ సురేందర్ సార్కి కూడా ఆ, చాలా thanks. అదేవిధంగా మా టీంలో కూడా సార్ ఎక్సలెంట్ రిజల్ట్లు. మా అంటే టీం మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వేరే వాళ్ళకి ఇచ్చిన మూమెంటంలో ప్రెగ్నెన్సీ కన్సీవ్ కావడం, షుగర్ తగ్గిపో అంటే తగ్గిపోతుందని మీరు చెప్పకండి అని అంటారు కదా, చెప్పకపోయినా వాళ్ళు మన ప్రొడక్ట్ వాడి ఒక వన్ మంత్ గ్యాప్ తీసుకొని మళ్ళీ షుగర్ టెస్ట్ చేసుకున్నా టోటల్ నార్మల్ వచ్చింది. అసలు నిజంగా చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి ఈ ప్రొడక్ట్ వల్ల. Thank you sir, thank you so much.